స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నా. గతించిన రాత్రంతా నీ కృపలో కాపాడి ప్రభువా, ఈ ఉదయమున నీ వాక్యమును ధ్యానించటానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు మాతో మాట్లాడుమని, ఎవరైతే ప్రభువా ఇంకా నీ చిత్తాన్ని పరీక్షించి తెలుసుకొనక, మనస్సు మార్చుకొనకుండా, ప్రభువా రూపాంతరము చెందకుండా ఇంకా అలా ఉండిపోతున్నారు, ఈ వాక్యం ద్వారా నాయన మార్చబడి రూపాంతరం పొందినట్టుగా కృపను అనుగ్రహించుమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, శంకర్ దయాళ్ శర్మ గారు మనకు గవర్నర్గా పనిచేశారు. ఆయన మాజీ గవర్నర్గా పనిచేశారు. ఆయన, ఆయన భార్య ఒక అనాథ శరణాలయానికి వెళ్ళారట. వెళితే అక్కడ ఒక అమ్మాయి వీరిద్దరి దగ్గరికి వచ్చి శంకర్ దయాళ్ శర్మ గారి యొక్క సతీమణి గారి యొక్క శారీ చీర పట్టుకొని అమ్మా అని పిలిచిందట. వెంటనే ఆమెకు దయ కలిగి, ఈ అమ్మాయిని మేము తీసుకువెళ్తాం, మేము దత్తత చేసుకుంటామని చెప్పి వారు చేయాల్సినటువంటి అక్కడ ఉండేటువంటి పని అంతా చేసి డాక్యుమెంట్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చేసారట. అయితే ఈ అమ్మాయి ఇక్కడ ఉండటం చాలా అడ్జస్ట్ అవ్వటం, సర్దుబాటు అవ్వటం చాలా కష్టమైందట. ఏంటంటే భోజనం చేయట్లేదట. ప్రతిరోజు గంట కొరకు చూస్తుందంట. అంటే అక్కడ వాళ్ళు ఉండేటువంటి భోజనశాలలో గంట కొడతారు అనాథాశ్రయంలో. ఆ గంట కొట్టినప్పుడు భోజనం పెడతారు. ఆ గంట కొరకు చూస్తుందట. అలాగే బట్టలు కూడా మంచి బట్టలు ఉండగా చిరిగిపోయిన బట్టలు కూడా ఆమె కొన్ని తెచ్చుకుందట. అవి వేసుకోవడానికి ప్రయత్నం చేస్తుందట. కొత్త బట్టలు వేసుకోవడానికి కొంచెం సంకోచిస్తుందట. ఇదే విధంగా తన జీవన విధానములో, శైలిలో అంత మార్పు త్వరగా రావడం లేదు. ఈ విధంగా మరి లోన మంచి ఖరీదైనటువంటి కుర్చీల మీద, సోఫాల మీద, మంచాల మీద పండుకోవడానికి, కూర్చోవడానికి చాలా సందేహిస్తుందట. ఎక్కడో మూలన కూర్చుంటుందట. ఇవన్నీ గమనించినటువంటి ఆయన, అమ్మా నువ్వెవరనుకుంటున్నావు, గవర్నర్ గారి కుమార్తెవు అని రోజు రోజు గుర్తు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందట. అలా మార్పు చెందడానికి చాలా సంవత్సరాలు పట్టిందట. ప్రభునందు ప్రియులారా, ఈ విధంగా ఈ యొక్క ఉపమానాన్ని జరిగినటువంటి దాన్ని ఎందుకు చెబుతున్నాను అంటే, ఈనాడు క్రైస్తవుల యొక్క జీవన విధానం కూడా ఈ విధంగానే ఉంటుంది. అదే దేవుని వాక్యం సెలవిస్తుంది, మనసు మారి నూతన మగు వరకు రూపాంతరం చెందండి అని. ఇంకా క్రైస్తవులు అని పిలువబడుతున్నారు, కానీ ఇంకా పాత అలవాట్లు, పాత పద్ధతులు ఏం చేస్తున్నాయంటే రూపాంతరం చెందడానికి ఆటంకాలుగా మిగిలిపోతూ ఉన్నాయి. ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకున్నాం కదా, ఆయన మన రక్షకుడు, ఆయన దేవుడు, ఆయన మనకు కాపరిగా ఉన్నారు, ఆయన చిత్త ప్రకారం నడవాలి, మనము దేవుని బిడ్డలము, అమూల్యమైన రక్తము చేత కొనబడ్డాం, రాజులుగాను యాజకులుగాను ఉండడానికి పిలువబడ్డాం అనేటువంటి విషయం మరచి ఇంకా మనము లోక సంబంధులము, ఇంకా మనం పాపంలోనే ఉన్నాం, ఇంకా పాతాచారాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉండటం వల్ల మనము నిత్యత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మనము దేవుని చిత్తాన్ని పరీక్షించి తెలుసుకున్నట్లుగా మన మనస్సు మారి రూపాంతరం చెందాలని ప్రభువు పేట తెలియచేయుచున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా నేను క్రైస్తవుణ్ణి, దేవుని బిడ్డను, సృష్టికర్త అయినటువంటి మహాదేవుని బిడ్డను అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని యేసుక్రీస్తు ప్రభువారు త్వరలో వస్తున్నారు, ఆయన రాకడకు సిద్ధపడాలని ప్రభువు పేర తెలియచేయుచున్నాను. గొంగళ పురుగు ఏ విధంగా సీతాకోకగా చిలుకగా మారుతుందో అలాగే మనము రూపాంతరం చెందాం. ఇంకా గొంగళ పురుగు ఏం చేస్తుందంటే మట్టిలోనే కొట్టుకుంటుంది. అలా మట్టిలోనే ఉండకుండా మహిమలోనికి వెళ్ళేటట్లుగా మన యొక్క ప్రవర్తన ప్రభువారు మార్చునుగాక. God bless you. Praise the Lord.